నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలోని నెల్లూరు గ్రాండ్ హోటల్ సమీపంలో ఉన్న మైదానంలో ప్రజా ఆశీర్వాదం సభ జరిగింది. ఈ కార్యక్రమంలో నెల్లూరు టీడీపీ పార్లమెంట్ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ప్రజలకు సేవ చేసేందుకే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులు రాజకీయాల్లోకి వచ్చారని, డబ్బులు సంపాదించుకోవడం కోసం రాలేదన్నారు. అలాంటి దంపతుల్ని మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. నియోజకవర్గంలో ఇసుక, మట్టి మాఫియాతో కొల్లగొడుతున్నారని ఎమ్మెల్యేపై విమర్శలు గుప్పించారు.
బీజేపీ వాళ్ళు, జనసేన, తెలుగుదేశం మూడు పార్టీలకు సంబంధించిన నాయకులు వేదిక పైన ఉన్నారు. మరి అలాగనే ఈరోజు మన ప్రత్యేక అతిథి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రాజ్యసభ సభ్యులు, ఈ యొక్క పార్లమెంట్ కి పోటీ చేయబోయే వ్యక్తి. అలాగనే వారి సతీమణి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు. ఈరోజు మీరందరూ అర్థం చేసుకోవాల్సింది ఒకటే, రాజకీయాలు మనం అనుకున్నంత సుముఖంగా లేవు. రాజకీయాలకు వచ్చేవాళ్ళు సేవ చేస్తామని వస్తున్నారు, ప్రజలకి సహాయం చేయాలని వస్తున్నారు. మన విపిఆర్ గారు ఎవరైతే ఉన్నారో తను రాజకీయాలకు రాకముందు నుంచి ప్రజలకి ఎన్నో విధంగా సహాయపడి ఉన్నారు. తన సొంత నిధులతో 125 గ్రామాల పైన మంచి నీళ్లు ప్రభుత్వం చేయాల్సిన పని ఒక వ్యక్తిగా చేసిన మంచి మనిషి ప్రభాకర్ రెడ్డి గారు. మీకు అటువంటి ఎంపీ వస్తా ఉంటే సంతోషపడాలి. రాజకీయ నాయకులు మీ అందరినీ, మీ కష్ట సుఖాల్ని తెలుసుకొని మీ కష్ట సుఖాల్ని తీర్చడం కోసం ప్రభుత్వంతో పోరాడైనా మీ సమస్యలు తీర్చడానికి వచ్చే నాయకులు మనకు కావాలి. అంతే తప్ప మీ జోబిలో చేయి పెట్టి మీ జీవితాన్ని నాశనం చేసి మీ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని మీ ఊర్లో ఉండే ఇసుక, మీ ఊర్లో ఉండే మట్టి మీకు సారాయి తాపించి బ్రతికే నాయకులు కాదు కావాల్సింది. ఒక్కసారి అర్థం చేసుకోండి, ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ వచ్చిన రోజు నుంచి తెలుగుదేశం నాయకుల పైన, కార్యకర్తల పైన ఎన్ని కేసులు, అది ఎస్సీలని కాదు, బీసీలని కాదు, మైనార్టీలని కాదు, ఎవరిని వదలలేదు. దేనికోసం? ప్రజల్ని రక్షించడం కోసమా? స్వార్థం కోసం?
వీళ్ళేమైనా అక్కడ దోచుకునేదానికి అడ్డుపోతే వీళ్ళపైన కేసు. ప్రజల కోసం ఫలానా పని చేయట్లేదు మీ ప్రభుత్వం, మీకు ప్రజలందరూ ఒక అవకాశం. అట్రాసిటీ కేసులు, అటెంప్టివ్ మర్డర్ కేసులు, దాడి చేయడం. ఈరోజు ఎటువంటి నాయకులు మనకు కావాలి? మన కోసం శ్రమించే నాయకులు కావాలి, మన కోసం మంచి ఆలోచించే నాయకులు కావాలి. ఈరోజు విపిఆర్ గారు ఆ పార్టీని వదిలి ఈ పార్టీకి వచ్చారంటే ఇక్కడ ఏదో ఆయనకి లబ్ధి చెందుద్ది అనే ఆలోచనతో కాదు, అక్కడ ఆత్మ అభిమానం చంపుకోలేక ఆ పార్టీకి ఎంతో సేవ చేసిన, ఆ పార్టీకి ఆయన వల్ల ఎంతో మంచి జరిగిన లాస్ట్కి గౌరవం కానీ లేకుండా చేయడం, ఇది వైఎస్ఆర్సిపి పొంద అందరికీ అంతే. ఈరోజు ఇక్కడ మీరందరూ తెలుగుదేశం తరపు నుంచి, బీజేపీ తరపు నుంచి, జనసేన తరపు నుంచి మనందరము ఆయనకి భరోసా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈరోజు అతి ఉన్నత స్థానంలో గతంలో వైఎస్ఆర్సీపీలో ఉన్న వ్యక్తి ఈ రోజు ఎన్నికలు కొన్ని రోజులు ఉన్నాయనగా మనతో వచ్చారు, మన పైన నమ్మకం పెట్టి వచ్చారు. ఆయన గెలిపించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరు తీసుకోవాల్సిన అవసరం ఉంది. వారు సతీమణి ఇక్కడ నిలబడుతున్నారు, ఆయన నిలబడినట్టే, ఆయన వేరు ఆవిడ వేరు కాదు. మీకు ప్రతి విషయంలో ఎప్పుడు కానీ వాళ్ళు అందుబాటులో ఉంటారు. మీ యొక్క కాన్స్టిట్యున్సీలో వాళ్ళు ఇల్లు కానీ కట్టుకొని ఉన్నారు, వాళ్ళు మీ యొక్క స్థానికులుగానే మీ అందరికీ మనవి చేస్తాం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన PICU, neonatologist ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే NICU కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.